Hi friends, come back.
Hi friends, welcome to Jstarjc Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సమ్మర్ సీజన్ కదా, అందుకే చల్లగా thums-up.
Thums Up
అంటే రీసెంట్గా సమ్మర్ కదా, వెకేషన్స్కి మా తమ్ముళ్ళు మా ఇంటికి వచ్చిరన్నమాట. సో బాగా అట్లా ఆట పట్టిద్దామనేసి thums-up తీసుకొచ్చుకున్నాం.
Thums Up తీసుకున్నాం,
మా బావతో ఖర్చు పెట్టిస్తూ పార్టీ చేస్తున్నాం.
వాటర్ చేసుకున్నాం.
మా పార్టీ అంటే మీకు కూడా తెలుసు కదా, హవా ఉంటుంది. అలా మీరు కూడా చూస్తే మాకు ఇంకా హవా ఉంటుంది. ఇది కదా మనకు కావాల్సింది. ఈ వీడియో మీరు తప్పకుండా చూస్తూ ఉండండి.
ఈ ఈ Thums Up ఈ thums-up మంచిగా ఏంటిది అనుకుంటారు?
Don't skip this video. మిచ్చారు
మిక్చరుతో పాటు
లంబగాడి మిచ్చారు లంబగాడి మిచ్చారు.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
మిక్చర్తో పాటు ఉల్లిగడ్డలు. పైన నన్ను చెప్పనిస్తలేడు.
ఇక మొదలెడదామా?
మొదలెడదాం.
హలో గాయ్స్, ఇలా మీకు మోస్ట్ సీక్రెట్ చెప్పాలా? మేము వాస్తవానికి thums-up దాని షాప్ కాడికి పోయినాం. పోయినాక రెండు thums-up తీసుకున్నాం. తీసుకున్నాక వాళ్ళ డౌట్ వచ్చింది, ఎందుకంటే మేము ఆరు గ్లాసులు తీసుకున్నాం. ఆరు గ్లాసులు ఆరుగురు మందికి రెండు thums-up సరిపోతాయి అన్నాడు. అవును అన్నాం, ఎందుకంటే మేము thums-up బ్యాచ్ వచ్చి. ఆయన ఇంకో మాట అన్నాడు, ఏంటో తెలుసా? అదే మందు తాగేటోళ్ళు అయ్యారు అనుకోర్రి, వాళ్ళకి మా ఖర్చు మొత్తం మూడు వందలు కాలే.
మూడు వందలు కాదు, వేలల్లో అవుతాయి.
అదే మందు తాగేటోళ్ళకు వాళ్ళకి వేల ఏడ్చేటి అని అంటాడు ఆ తాత. గమ్మత్తు కదా, అట్లుంటుంది మరి మనతోటి.
thums-up Lover's అంటే thums-up లవర్సే.
అరే పొట్టు దీబే తీసింది దేరా. ఇప్పుడు ఉల్లిగడ్డ కోసే విధానం ఇట్లా కొయ్యాలి. ఓ తమ్ముడు ఏం వేస్ట్ చేసాను నువ్వుకుంటే కానీ thums-up వేస్ట్ చేస్తే నాకు ఎట్లా అనిపిస్తుంది.
ఒరేయ్, ఫ్యూచర్ ఉంది.
కొంచెం పొంగియాలి కదా, బీర్ లెక్క పొంగియాలి కదా.
అన్న ఇది బీరు కాదన్న,
అద్ద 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 thums-up.
ఏ ఇక ఏదైతే ఎంత అయ్యద్దు మొత్తం దాని కిందకే వస్తుంది ఇక.
పొంగిట్లందుకు thums-up. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మిక్చర్ అని ఏం చేస్తానో తెలుసా? గౌతమన్న అయితే ఉల్లిగడ్డలను కోస్తాడు. ఉల్లిగడ్డలను కోస్తాడా ఇంకేమైనా చేస్తాడా నాకైతే అర్థమవుతలేదు. చూడండి, ఇక ఆ ఉల్లిగడ్డలని ఈ మిక్చర్లో కలిపి మిక్స్ చేసేసి మేము ఇక నంచు నంచుకుంటాం, నంచుకుంటా తింటాం మేము, నంచుకుంటా.
అమ్మా నాకు దుఃఖం వస్తుంది.
గిట్ల పోయి గిట్ల పోయి.
ఓకే తమ్ముడు, నీ ఎక్స్పీరియన్స్ నాకు అర్థమవుతుంది.
ఏ అట్లని కాదు.
సరే కానీ ఈ వీడియో తెలియగలుగుతా మనం ఒక స్లిప్ వేద్దాం పాటు అని కద్దులే.
నన్ను వదిలేసి తాగుతారా? తాగుర్రి, తాగు. కాదు తాగు.
thums-up ఎప్పుడు ఇట్లా పైకి వెళ్ళాలి, ఎందుకంటే మీకు తెలుసలేదు.
దోస్తులు, ఇక మేమైతే ఒక స్ట్రిప్ వేస్తాం.
స్లిప్ కాదా, స్లిప్ రా బట్టుగా.
చేర్స్ చేర్స్.
అటులే అన్నయ్యలు మూలు
అబ్బా
తాగుతానా నేనైతే. నాకైతే మీకు చెప్పడం మర్చిపోయాను ఒకటి. ఈ బక్క గుండు గుండున్నాడే, ఈయన పేరు రిషి. ఈయన ఎర్రగా మహేష్ బాబు తిరుగున్నాడు చూడండి, భార్గవ్ ప్రసాద్.
ఏమైంది రిషి? మరి తాగు.
Thums-up ఇస్తలేరట అందుకే అన్న.
అయిపోయిందా?
నిన్న అయిపోయింది.
తావురా.
అయిపోయిందా? పోసుకో మరి, డిస్ప్లేలో పోసుకో.
ఓ కాదా
సెల్ నొక్కుడు ఉండదు ఈడ, తీసేయి.
దోస్తులు దోస్తులు ఒకప్పుడు పొద్దు పోయిందంటే నేను మా బావ కట్ బజ్జీ కాడికి పోయి ముప్పై రూపాయల కట్ బజ్జీ.
బజ్జీ వేసుకొని తింటా అంటాం, సూపర్ ఉంటుంది.
చెప్పురా చెప్పురా.
చెప్పు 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 చెప్పు.
నేను ఎప్పుడు thums-up అయినా ముచ్చట బరాబర్ తిత్తా, కానీ మీకు తోడు కూడా చేరేసుకుంటా. పొద్దు పోతే ఒక జస్ట్ ఆరు ఏడు నెలల క్రితం అనుకోర్రి, పొద్దు పోయింది అనుకోర్రి, నేను మా బావ ముప్పై రూపాయల కట్ బజ్జీ. ఎక్కడ మాకు ఒక ఫైవ్ స్టార్ హోటల్ ఉంటుంది, జస్ట్ త్రీ స్టార్స్, ఎక్కడ మేము ఫైవ్ స్టార్ వెళ్తాం. హోటల్ కాడికి పోయి జస్ట్ మా కోసమే అవుతుంది కట్ బజ్జీ, ఎవరేరు ముప్పై రూపాయల కట్ బజ్జీ. అప్పుడు వంద రూపాయలు thums-up thums-up పట్టుకొని బండి మీద రోతలు పోయి మంచిగా ఇద్దరం కలిసి ఒకటే బాటిల్ తాగేది నేను మా బావ. కానీ ఇప్పుడు ఆ రోజులు తలుచుకుంటాం తప్ప కానీ తాగలేని పరిస్థితి మాది.
తాగలేని పరిస్థితి.
తాగురా తాగు.
దీన్ని ఇద్దరు కలిసాట ఒడగొట్టేదాట. ఎన్ని మాటలు చెప్తారు. ఎప్పుడు తాగేటోళ్ళు ఇప్పుడు తాగరా? తాగుతారు కదా. ఇప్పుడు కళ్ళు తాగుతారు, వాళ్ళకి అలవాటు పోతుందా? పోదు కదా. ఇది కూడా అంతే, ఈ అలవాటు పోతుందా? గట్ల చెప్తారు.
తమ్ముళ్ళు మీకు కూడా చెప్పాలి, నేను మా బావ ఒకప్పుడు వరుస ముప్పై మూడు రోజుల దాకా తాగినట్టున్నాం ఇయే థమ్స్అప్లు. కానీ సడన్గా గ్యాప్ వచ్చింది, ఎందుకంటే బయట వాళ్ళు తిట్టారు మమ్మల్ని, ఈ thums-up లేని ఊకా తాగుతారు మీకు ఏమైనా అవుతుంది అని, ఆల్కహాల్ ఉంటుందని అదని ఇదని వాళ్ళు చెప్పినట్టు నమ్మలే.
ఎందుకు
తర్వాత ఇక మాకేమనిపించిందేమో మా మైండ్ తిరిగి కథం ఇక తాగుడు బంద్ చేసినాం.
బంద్ చేసారా?
మళ్ళీ ఎప్పుడో ఎప్పుడో ఒకసారి మహా అంటే అప్పుడు బాటిల్ లెక్క కాదు, జస్ట్ గ్లాసు లెక్క.
తాగుబుద్ధి కాలేదు.
ఇప్పుడు రెండు మూడు గ్లాసుల కంటే ఎక్కువ తాగలేకపోతాం.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
తెలుసు దీని గురించి, కానీ మంచి thums-up
నా దిల్సే నువ్వే, నా అంజలి నువ్వే.
Black is favourite.
బంగారం.
అరే లొంబా, నీకు పోరున్నాడా కదా ఒకప్పుడు?
ఏ ఊగా అన్న నా ముఖానికి పోరీలు ఎడబడతారే.
ఏహే ఆగరా, మొత్తం గౌతమ్ అన్న చెప్పిండు, మొత్తం ఊపినా వాడు కదా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా? It's okay.
ఒకప్పుడు ఉండేనే ఉండేనంటే ఒకప్పుడు ఉండే బ్రో, మస్తు ఇష్టపడ్డా నేను.
మరి ఇప్పుడు లేదారా?
ప్రపోజ్ చేద్దామని రోజా పువ్వు పట్టుకోపోయినా బ్రో, చేతికి ఇచ్చిన ప్రపోజ్ చేసేలోగా thank you తమ్ముడు అన్నది బ్రో.
ఆ రోజులు మనసులో దాసుకున్న అవి యాదికొస్తే పానమెల్లిపాయే సిట్టి గుమ్మ బంగారు బొమ్మ.
అయ్యో నీ బాధ ఎవనికి రావద్దురా, నీ బాధ పవన్కి కూడా రావద్దురా.
ఈయన బాగా పగోనికి కూడా రావద్దా, ఎందుకు అది ఖచ్చితంగా వస్తుంది. నేను చూస్తే పదో తరగతి పురాణం లేకున్నాడు, నాలుగో తరగతి మూడో తరగతి పురాణం లేకున్నాడు. పోయి పదో తరగతి ఫోన్ చేస్తే పడుతుంది వీడు వినేశాలు.
అవును ఇది కూడా బరాబరే.
ఒక్కొక్కడు పీకలు దాగా దాగి డీజే కాడ గద్ద వాళ్ళగా ఎగురుతారు.
అదే మాదైంది అనుకోర్రి, రెండు లీటర్ల thums-up బాటిల్, రెండు బాటిళ్ళు కథం అయిపోయిందంటూ మా డీజేకి హద్దు పద్దు ఉండదు, తెలుసు కదా.
ఇట్లాంటి
కథం అవుట్.
మన డీజే అంటే హవా హవా thums-up హవా.
హమ్మా హమ్మా thums-up మన తాగినోడన్నా
ఇక మార్పు
మా థమ్స్అప్కి భయపడాల్సింది,
భయపడాల్సింది.
ఇక
ఎందుకంటే మనం తాగం కాబట్టి తెలుసు మనది ఎట్లా ఉంటుందో.
బురా అని అంటున్నా. అన్నయ్య ఎండ బాగా కొడుతుంది, కూర్చున్నాం.
ఏం చేద్దామంటావు? ముప్పా
పారి అరే
అమ్మ పట్టుకోరా.
అరే ఇదిరా
పట్టుకోరా.
కెమెరామ్యాన్ నువ్వు కూడా వచ్చే లేకపోతే ఓ రీజన్ అందరం మాట్లాడతాను, నువ్వు ఒక్కనే ఎందుకు మాట్లాడతలేవే?
ఏం లేదా, ఎప్పుడు ఇట్లా thums-up పట్టుకొని అడవిలోకి వచ్చి తినుడు తాగుడు ఎప్పుడు చేయలే.
నువ్వు తాగిన వాళ్ళు కూడా తిక్క తిక్క చేయరు. వీళ్ళు చూడండి ఎట్లా చేస్తాను. గిన్నెలు పట్టుకురాలి అంటే గిన్నెలు కాదు, గిన్నెలు ఏం పట్టుకురాలి, నా తొడ మీద పోతా కొడతారు నన్ను.
అదే పని చేయను కదా రే.
నా పాడి కొడతారు మా అవ్వ నన్ను పోయినాక నన్ను కొడుతుంది. ఇక
దోస్తులు, మీకు కూడా చెప్పాలా, నార్మల్గా మీరు thums-up కొంటే మహా అంటే ఇంటికి పట్టుకుపోయి తాగుతారు, దుకాణంలో కూర్చొని తాగుతారు. అదే మేము అనుకో రెండు లీటర్ల thums-up కొని మూడు కిలోమీటర్లు పోయి తాగుతాం. మళ్ళీ ట్విస్ట్ ఏంటంటే మాకు సాయంత్రం బొరడకు బజ్జీలు లోకల్ తెచ్చుకుంటూ. మేము అట్లా కాదు, మాకు లోకల్ ఉన్నా కానీ ఐదు కిలోమీటర్ల దూరం ఉన్న ముప్పై రూపాయలు కావాలి మాకు, బజ్జీలకైనా సమోసాలకైనా. మేము కొనేది ముప్పై రూపాయలే, కానీ పోయేది యాభై రూపాయల పెట్రోల్.
యాభై రూపాయలు పెట్రోల్.
అట్లా ఉంటుంది మాతో, తెలుసు కదా గాయస్. ఇక్కడ thums-up కూడా అయిపోయింది. అరే
స్టఫ్ లాస్ట్కి వచ్చేద్దాండి.
స్టఫ్ లాస్ట్కి వచ్చింది. అరే బాయ్, మేము చెప్పుకుందాం మరిగా.
చెప్పుకున్నాం.
చెప్పుకున్నాం.
చెప్పాను.
మరి ఫస్ట్ నేను చెప్తారా,
చెప్పు.
ఎవరి మీద అన్న?
రిషిగాడు వేస్తే డ్యాన్సు, రిషిగాడు వేస్తే డ్యాన్సు, వన్ డ్యాన్స్ కోసం ఎదురు చూస్తారు వన్ ఫ్యాన్స్.
వా అన్నా వా వా గౌతమ్ అన్న
వా అన్న, వా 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 వా, ఆవు రావు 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 రావు. ఇక నేను వాడు చెప్తా అన్న, నీకు వాడు తెలుసా అన్న, అమ్మాయిలు నన్ను ఇప్పటిదాకా మన నన్ను చెయ్యి ఆగా
తెలియదే. ఏ కంటిన్యూ చేద్దాం. చెప్పు చెప్పు.
నన్ను బంగారం అన్న ఎందుకు పిలవరో నాకు ఇప్పుడు అర్థమైంది.
ఎందుకు?
బహుశా నేను వర్జరాన్ని నేను
ఓ తమ్ముడు, నువ్వు డైమండ్ కాదే, కోహినూరు డైమండ్ వే.
వా అన్నా వా వా అన్నా వా.
అనుకున్నా, ఇప్పుడే తెలుసు.
ఏ ఆగన్నా, నేను చెప్తా.
చెప్పనా?
ఇదిగో గడ్డి, ఇదిగో గడ్డి, లొమ్మగాడేసుకున్న నా చెడ్డి.
వా,
వా
వారా బాయ్ వా
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నీకు
వా అన్నా
వా.
సిగ్గులేరా?
వా ఏం కాదు వా. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ గౌతమ్ అనే నోట్లో మాట్లాడడం ఎవ్వరి తరము కాదు.
వా అన్న వా, కెమెరాకి వెళ్ళి చెప్తా అయిపోదు కదా.
అండ్ నాన్న అంకలు పెట్టాడా?
ఏందిరా
పెట్టు నాన్న అంకలు.
నా అంకల్ ఏందిరా, చెప్పినప్పుడు అర్థం కాదారా నీకు? ఎన్నిసార్లు చెప్తారా?
నా ఇష్టమన్నా, నేను ఎన్ని చుట్టాను చెప్తా.
ఏంది చెప్పేది?
ఒక చుట్టూ రెండు చుట్లు చెప్పుకుంటా నేను, నా ఇష్టం అది.
మంచిగా కాకపోతే పది సార్లు చెప్పాలి.
ఎందుకు చెప్తా నేను?
చెప్పాలి రా, అది నీ పని.
పడతాను ఇప్పుడు నేను తీయనట్టే చేస్తాను మొత్తానికైతే నన్ను.
మంచిగా చెప్పురా అంటే కెమెరాకి చూసి చెప్పురా అంటే నా ఇష్టం ఉంది నేను తీస్తాం నాడా అంకల్ పెట్టంటే
అన్నాను నన్ను ఎక్కిరియాకన్నా మంచిగా ఉన్నది, దీన్ని వాటి పోతా నేను మీద.
ఏందండి నువ్వు వచ్చేది? డైలాగ్ చెప్పుడు ఏందిరా? నా ముఖం చూసి కెమెరా ముఖం చూసి చెప్పురా అన్న డైలాగులు.
అందరు ఎట్లా చెప్పిండు?
కెమెరాకి చూసి చెప్పారు.
ఇంకెవరికి చెప్పిన?
చూద్దామా వీడియో అన్న?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
వీడియోస్ ముచ్చట అందరూ చెప్పింది నీకు చెప్పింది ఏంది? వాడు నాకెళ్ళి చూడమన్నా, వీళ్ళు నాకెళ్ళి చూడమన్నా.
ఓ చాలు చాలు, సప్లేకుండు ఇక సప్లేకుండు. ఈ అందరట కెమెరాకేసి చెప్పిండట.
అరే వాడు ఎట్లా చెప్పిందిరా?
ఏ ఎప్పటి నుంచి చెప్తున్నారు వాడు?
ఏ ఏందన్నా అన్న, మీరు కొత్త వాళ్ళు సప్లేకుండులే, మీకు తెలియదు. నువ్వు కూడా సప్లేకుండు అన్న.
అరే కొత్త వాళ్ళు అయితే ఏంది, పాత వాళ్ళు అయితే ఏందిరా
కొత్త అయితే పాత
అన్న సప్లేకుండు, మాట లేపకు.
బాయ్?
ఏంద్రా
నేను నీకు మాకు నాకు మధ్యలో వెళ్ళి నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు.
మాట్లాడు రా, చెప్పురా.
చెప్పు ఏంటి చెప్పు, నేను నీ నీ లొల్లి ఏంటి చెప్పు.
ఏం ఏంది చెప్పి నా లొల్లి కాదురా.
అప్పటి నుండి చూస్తానా, అప్పటి నుండి చూస్తా.
ఏ వాడిని అయిపో, వాడిని అయిపో, వాడిని అయిపో.
అరే
ఏందన్నా వేసేది? మీరు కొత్త వారు సప్పుడేకుండు, అడవిలో వదిలేసిపోతా నేను.
నువ్వు ఏస్తావా నేమంటావా? నువ్వు ఏస్తావరా నేమంటావా? ఒకటే ముచ్చట.
ఏందన్నా వేసేది?
నువ్వు అంటే మాటలు నేనంటే ఏసుడే.
విన్నావా?
మాటలు అటు వేసుడు నీ పోత మీద.
మనీ మూసులే పెద్ద
ఏంద్రా పెద్ద చిన్న
నన్ను కొడతావా?
ఒక్క నిమిషం, మెసేజ్ వచ్చింది అనుకున్నాయా. దోస్తులు తాగి ఎక్కువైంది అనుకోకురి, just prank లేరా.
Just prank.
Just prank
పాప దెబ్బలు తిన్నది ఈడగానే ప్రాంక్ అని కూడా ఈడే ఫీల్ అవుతాడు. దుమ్ము దులుపుకోరా సిగ్గులేనాడా. వీడియో మీరు చూసినట్లయితే ఖచ్చితంగా ఇది thums-up Lover's మాత్రం పక్కాగా నచ్చేస్తుంది
చేది.
నచ్చేస్తుంది.
కదా.
ఇక ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటానా?
That's Thums Up lover.
నచ్చలేదు, నచ్చింది కూడా. నచ్చినట్టు అంటే లైక్ చేయండి
షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
ప్లీజ్.
మధ్యలో గంట మాత్రం గర గర కొట్టండి.
ప్లీజ్ JSTARJC vlogs
subscribe now.
Plus subscribe JSTARjc vlogs.
గంట కొట్టండి.
తాగినాక మా చిల్లర కథలు. జై thums-up.
ఇప్పటికే బాగా ఎక్కింది నాకైతే.
ఈ గబ్బు ఉన్నది మంచిగా ఉంటుంది అనుకున్నా.
అందులో ఏమేమి వేసాం చెప్పవా?
దీంట్లో నేను ఏమేమి వేసిందంటే ఉల్లిగడ్డలు, బోంది మిక్చర్, thums-up మూడు కలిస్తే చండాలంగా ఉన్నది.
అబ్బో.